మీరు రైలు ఎక్కిండ్రంటే దిగేటొరకు అడుక్కునేటోళ్ళు పక్కా వస్తారబ్బా. పాటలు పాడుకుంటా కొందరు, డప్పు కొట్టుకుంటా కొందరు, కండ్లు లేవ్వని కొందరు, కాళ్ళరెక్కలు మంచిగా లేవ్వని కొందరు. వీళ్ళే కాకుండా ట్రాన్స్జెండర్లు తోసినోళ్ళు పదో పరకో ఇస్తే సల్లగా బతుకున్రని దీవెనార్తి పెట్టి పోతారు. అప్పుడు అందరు అనుకునే మాట ఏంటంటే, నీ మంచిగా ఏదైనా పని చేసుకొని బతికితే కాదా అని. కానీ ట్రాన్స్జెండర్లకు పనిచ్చేటోళ్ళు ఉండాలి కదా మరి.
నిన్నీయలా మీరు మెట్రో ఎక్కిన్రో లేదో గాని ట్రాన్స్జెండర్లు డ్యూటీలకు ఎక్కిర్రబ్బా. బ్యాగులు చెక్కింగ్ చేసుడు, లేడీస్ డబ్బాల, స్టేషన్లల్లా సెక్యూరిటీ, ప్రయాణికులకు వివరాలిచ్చే పనులు సగబెడతాండ్రు మంచిగా. ఏ పని ఎట్లా చేయాలనో దగ్గరుండి సీనియర్ ఆఫీసర్లు చెప్తుంటే ఇంట్రెస్ట్ వింటున్నారు. మంది బగ్గుండే అమీర్పేట, మియాపూరు, రాయదుర్గం స్టేషన్లల్లా ఇరవై మంది సెక్యూరిటీ గార్డులు ఈళ్ళే. మరి మెట్రో ఆఫీసర్లతోటి మాట్లాడి సర్కారోళ్ళే గీ ఉపాయం చేస్తే ఫుల్లు ఖుషైతాండ్రు. దేశంలా ఇంకేడ ఇట్లా లేదట మళ్ళా.
మన కాళ్ళ మీద ఇప్పుడు అడుక్కుంటే ఎట్లా అంటే అందరూ అనేవాళ్ళే మేడం, మీకు కాళ్ళు చేతులు బాగానే ఉన్నాయి కదా, అవి బాగానే ఉన్నాయి, ఇవి బాగానే చేసుకోండి. కానీ మాకు ఛాన్సెస్ లేవు కదా, ఆపర్చునిటీస్ లేవు కదా.
ట్రాన్స్ ఫీలింగ్స్ ఉండటం వల్ల డిగ్రీ ఫైనల్ ఇయర్లో నేను పేరెంట్స్ ప్రాబ్లం వల్ల నేను డిస్కంటిన్యూ అవ్వాల్సి వచ్చింది. మళ్ళీ ఇప్పుడు రీకంటిన్యూ చేస్తున్నాను డిగ్రీ.
How మళ్ళా మునుపు సిగ్నల్ అక్కడ అడుక్కునేటప్పుడు కాల్రెక్కలు బాగానే ఉన్నాయి కదా, ఏదైనా పని చేసుకుంటే కాదా అనేటోళ్ళే గాని పనిచ్చేటోళ్ళు లేకపాయే. ఆల్రెడీ ట్రాఫిక్ అసిస్టెంట్లుగా ఓ నలభై మందికి ట్రైనింగ్ ఇస్తే ఇప్పుడు బంగారం మూల డ్యూటీ వేసుకుంటాండ్రు. ఇప్పుడు ఇంకో ఇరవై మందికి మెట్రోలా ఏడ శాన్స్ ఉంటే ఆడ ట్రాన్స్జెండర్లందరికీ తొవ్వ చూపించే కార్యం దిగ్విజయంగా ముంగటి పోతాంది. కానీ ఇన్నేండ్లు రైళ్లల్లా అడుక్కునేటోళ్ళనే చూసినాం, ఇప్పుడు అదే రైల్లా సెక్యూరిటీ ఇచ్చేటోళ్ళని చూస్తున్నాం అన్నట్టు. మార్పు మంచిగుందిలే.